హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను వంకాయ కర్రీ చేస్తున్నాను. ముందుగా వంకాయలు శుభ్రంగా కడిగేసుకుని వాటర్లో కాస్త ఉప్పు వేసుకుని దాంట్లో వేసేసుకున్నాను కట్ చేసి. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, 4 పచ్చిమిర్చి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చిని వేసుకున్నాను. అవి కాస్త వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కాస్త పసుపు కూడా వేసుకుందాం. అవి కాస్త వేగనిచ్చి వంకాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. దీంట్లో టమాటాలు కానీ అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ మసాలాలు కానీ ఏమీ ఉండవు. చాలా బాగుంటుంది అవన్నీ వేయకపోయినా. వంకాయ ముక్కలు కాస్త వేగనిద్దాం. అవి కాస్త మగ్గిపోయాక స్పూనున్నర కారం వేసుకుందాం. కారం కూడా వేసుకుని కాసేపు మగ్గనిద్దాం కర్రీని. కర్రీలో వాటర్ పోయకూడదు అసలు. అది కాస్త మగ్గనిచ్చి ధనియాల పౌడర్ వేసుకుందాం. పచ్చి కొబ్బరిని కూడా తురుముకుని ఒక గుప్పుడు వేసుకుందాం. ఈ కర్రీకి కొబ్బరి చాలా బాగుంటుంది. ఇది చపాతీకైనా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుంది. రైస్లో తింటే కనుక కాస్త నిమ్మకాయ పిండుకు తింటే చాలా బాగుంటుంది. దింపే ముందు కాస్త కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం కర్రీని. అంతేనండి, టేస్టీ అయిన వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. గిన్నెలోకి వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది కర్రీ. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.